Hydra అధికారులు సినీ నటుడు నాగార్జునకు చెందిన మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను అక్రమ కట్టడంగా చెబుతూ కూల్చివేసిన సంగతి తెలిసిందే. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడే ప్రశ్నించారు. అక్రమ కట్టడం అని తెలిసినా ఎందుకు కూల్చడం లేదు అని కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నాగార్జునకి మీకు ఎలాంటి లావాదేవీలు జరిగాయని ప్రశ్నించారు. ఇప్పుడు అధికారంలోకి రాగానే దీనిని కూల్చివేయించారు. ఇంతవరకు బాగానే ఉన్నా ప్రస్తుతం అక్రమ కూల్చివేతల పట్ల తెలంగాణ cm revanth reddy హీరో అయ్యారు. ఇదే సందర్భంలో మనం గమనించాల్సిన మరో విషయం ఏంటంటే 2019లో అధికారం చేపట్టిన ys jagan mohan reddy, Chandrababu కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఒక ఇల్లు కట్టుకున్నారు. అంటే ఆ ఇల్లు నది లోపలే ఉంది. దీనిని జగన్ చర్యలకు ఉపక్రమించగానే రాజకీయ కక్ష సాధింపు చర్యగా మీడియా చూపించింది. ఫలితం ప్రజల్లో చంద్రబాబుపై సానుభూతి, జగన్పై వ్యతిరేకత వ్యక్తమైంది. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ను కూల్చగానే మీడియా ఆహా ఓహో అంటూ రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తుతోంది. ఇదే సందర్భంలో ప్రస్తుత ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడి ఇంటి మొత్తాన్ని కూల్చలేదు. 2 అడుగులకు సంబంధించిన గోడను కూల్చివేశారు. వాటిని కూడా కక్ష సాధింపు చర్యలు అన్నారు. ఎందుకంటే వారు ప్రత్యర్థి పార్టీల వారు కాబట్టి. ఇప్పుడు కూడా ప్రత్యర్థి అయిన నాగార్జునదే కాబట్టి ఏనాడో సీఎం రేవంత్ చెప్పారు. కానీ అక్కడ విలనిజం అయితే తెలంగాణలో హీరోయిజం అయింది. అయితే ఇక్కడ జగన్ తెలుసుకోవాల్సిందేంటంటే తన సొంత పత్రికనే కాకుండా ఇతర న్యూట్రల్ పత్రికల్ని ప్రోత్సహించాలి. లేకపోతే మరో 4-5 న్యూస్ ఛానళ్లతో టైఅప్ అవ్వాలి. అధికారంలో ఉన్నప్పుడు వాటికి సపోర్ట్ చేస్తే ఓడిపోయిన తర్వాత అండగా నిలుస్తారు. ఇప్పుడు టీడీపీ విషయంలో జరిగింది అదే. మీడియా లేకపోతే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ప్రయోజనం ఉండదు అని ఈ ఉదంతం నిరూపితం చేసింది.